బాగో నిశ్శబ్దంగా ఉండాలి నిశ్శబ్దంగా ఉండాలి మైకులు ఆన్ చేయాలి మైకులు ఆన్ చేయాలి ఫోటో క్లిక్ కొట్టకూడదు ఎదుర్కొండా కెమెరా పెట్టవద్దు అందరూ నిశ్శబ్దంగా ఉండాలి అమ్మవారికి ఎదుర్కొండా ఎవరు ఉండరాదు అమ్మవారి యొక్క దృష్టి ఎదుర్కొండా ఉన్నటువంటి మూల విగ్రహం పైకి కొడాలి అందరూ చూడగలగాలి చక్కటి ఈ అమ్మవారి భవిష్యత్తుని ఆనందంగా మనం అందరం చూద్దాం కాబట్టి నిశంగా ఉండాలి గాజా కొట్టాలి గాజా కొట్టాలి బాజాలు డు గాజా ముందుకురా ముందుకురా ముందుగురావు గాజా కొట్టు కొటు చాలా కూడా హరి హరి అంటే హరిదాసుల శివునికి పేరు నవంటే బ్రహ్మకు పేరు గింద వేరే సింహల మీద వరే పక్షులు పక్షులు పది వృక్షాలు మద్దులు మారేడు ఇచ్చిన ఈశ్వరుడా రాసిన బ్రహ్మదేవుడా రాసిన రాత పలానా దేశపతి లింగా మా బట్లు భైరవుడా సత్రమండ రూపం ఊహేడు గండాల మీదేడు లింగాల మీద తొలటది నామరా గుజులు పంబు ఏక దినమరా గొడుగు పొగలు సాక్షిగా పొద్దు తిరగని పొన్న పూలు గట్లు దిర్గని గన్నెరలు సదుదిరగని సంపెంగ సకల సూత్రాల సామెటి గంగ చిన్నటి గంగ పెద్దటి గంగ పన్నెండు అస్తాల భగరతి గంగ తొమ్మిది హస్తాల దొమకటి గంగ కౌసు గంగ రక్తగంగా గేనెకుండలో ఉండే తేలిటి గంగ పాలకుండలో ఉండేటి పాతాల గంగ సొప్పబెన్లలో ఉండే పల గంగ గంగ నూలింది గడి ఆగలేము శివునికి శివ పూజనేడు పరమేశ్వరి చవలేదు మా తల్లి పార్వదేవి పగల పార్వతి పికల మాండధరి జడల జాలాదిగంగా రోమరో శంకరమలింగం కాలను గజలు గౌడ దర్శనాలు కలియా పరీక్షలు మూకన్న భూత చంద్రం దాసుకుని నష్ట నక్షత్ర కన్నా దాసుకుని పద్నాలుగో స్థాలు ధరించిన మాంకా మతం పల్లి విధి మంగనాలు సకం పేటవిధి భూమి కన్నా ముందు ఉట్టిన బుధురది నాలుగు లోకాల కన్నా ముందు ఉట్టిన వేముల వాడ సకం పేటవిధి கம்மரி கொலமீனா బంగరాన సరసమైన వాటాన బాలన్ బంగరాన బంగరం దాని పడుగంటనా మాదగింటి గూటాన పెద్దలన్నటి పెద్దమనంటి దండమారమనంటి పల్లమనంటి ఏడుగులమనంటి ఆ లక్ష్మి నేనే భూలక్ష్మి నేనే ధనలక్ష్మి నేనే వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలమ్మనంటే అనలకక్క రూపంబు నల్లబోషన్ అంటే గడలమ్మనంటే సూదులమ్మనంటే కనకాల కట్ట వేసినట్టి నా చిన్ని తమ్ముడు పీనుగల మొలన క్షరము ఎడుగు రక జల్లము ఏకంగా ఉన్నాము తల మీద దండం పెట్టుకుని నా పేద గ్రామానికి ఏమి విచారు అమ్మా జగన్మాత ముందుగా భక్తులందరిని ఆశీర్వదించడానికి ఈ భూలోకంలో నీ దేవతలందరినీ అయితే తలుచుకున్నావు తల్లి చాలా సంతోషం అదేవిధంగా మా భూలోకంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చి నువ్వు వచ్చావు అనేటువంటి కోటి కోటి నమస్కారాలతోటి నీకు ప్రార్థన చేస్తూ ఈ యొక్క భవిష్యత్తు వాణిని తెలుసుకోవడానికి అందరూ నీ నిలబడి ఉన్నారు తల్లి కాబట్టి దయచేసి మేము అడిగినటువంటి ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెక్కి చక్కగా నువ్వు శాంతి తాగుతావని ఆశిస్తున్నావు ముందుగా అమ్మా అందరము చిన్న పెద్ద అందరం కలిసి సాకలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము అమ్మా నీ సంతోషాన్ని తెలియజే తల్లి నా ప్రజలందరూ నా బాల బాలబాలికలందరూ నాకు సంతోష ఆనందంగా ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్లతో సాకలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్న రక సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బ్రబాలకు ఏటేడు నేను చెప్పుతూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా అమ్మ మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది స్థిరోత్సాహిస్తాం తల్లి ఏడేడు నా కోరిక చెప్తూనే ఉన్నాను నేను కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా భావన చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు లక్షల కొబ్బరికాయలు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నీ నీకు సంగర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొరత కొట్టి గిడ్డల్ని ఎందుకు తల్లి బాధిస్తావు ఆ విధంగా బాధించకుండా నువ్వు మాలో చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి చిన్న చిన్నకిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా బిడ్డలందరినీ నేను కడుపులో పెట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక్క కానీ తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలబడిగా మీరు వదిలేస్తున్నారు అయినా కానీ నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కానీ ఏటేటిగా నాకు బండిగిరంత కాకున్నా కానీ గోరు గాని కానీ నాకు మాత్రం రావాలక్క అవ్వాలక్క ఇంతవరకు నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందమంతా కూడా నాకు నాకు చింతదవ్వాలక్క అమ్మా ఎంత చుక్కలొచ్చినా గాని మీరు ఆరగించినా గాని నా కడుపులు పెట్టుకొని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించాను బండగిర్రంతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరుమన్నమంతే కదరా బాలక నాకు రక్తం చూపించమనిగా నాలు పెద్ద జీవం కాకున్నా గాని చిన్నది మాత్రమే ఏడు ఏడు నేను ప్రతి ఏడుకి ఏటికేటికి నేను నా కొల్లా నేను చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను అంతవరకు కూడా నాకు చూపించడలే మీరు ఆరగించడానికే కదా బాలక్క అమ్మా ప్రసాదంగా ఆరగిస్తారే తక్కువ